అధ్యాత్మ చేతస్సు ఉండాలి. అధ్యాత్మ చేతస్సు అంటే వివేక బుద్ధి అన్నాడు. వివేక బుద్ధి అంటే ఏంటో తెలుసా? మళ్ళీ భగవత్పాదులు వారిని అడుగుదాం, నన్నెందుకు? అహంకర్త ఈశ్వరాయ భృత్యవత్ కరోమి, నేను చేస్తున్నాను ఈశ్వరుడికి భృత్యుల్లా చేస్తున్నాననే భావంతో. ఎందుకంటే వాడు సాధన దశలో ఉన్నాడు కదా, అందుకే మయి సర్వాణి కర్మాణి అధ్యాత్మ చేతస, వివేక బుద్ధితో అనగా ఈశ్వరాయ భృత్యవత్ కరోమి ఇది అనయా బుద్ధ్యా, ఈ బుద్ధితో చేసి క్రమంగా నిరాశీహి నిర్మమో భూత్వా, ఆసని మమకార అహంకారాలు విడిచిపెట్టినటువంటి వాడు క్రమంగా నన్ను పొందుతాడు అని కృష్ణ పరమాత్మ చెప్పిన వాడికి భాష్యం అంత చక్కగా అందించారు. అలాగే యాంతి దేవవ్రతాన్ దేవాన్ అనే శ్లోకంలో యాంతి మద్యాజినోపి మాం, ఎవరెవరు ఎవరిని ఆరాధిస్తారో ఆ భావాన్ని పొందుతారు, నన్ను ఆరాధించిన వారు నా భావాన్ని పొందుతారు అని కృష్ణుడు చెప్తాడు. దానికి శంకరులు చేసిన భాష్యం ఏమిటి అంటే మధ్యాజిన మధ్యజనశీలాహ వైష్ణవాహ అని మాట వేశారు ఇక్కడ. అంటే నన్ను ఆరాధించడమే స్వభావంగా కలిగిన వైష్ణవులు నన్ను పొందుతారు అన్నాడు ఇక్కడ. అంటే పరమాత్మ భక్తులకి ఆయన పెట్టిన పేరు వైష్ణవుడు. కనుక వైష్ణవుడు అనగా శంకర భగవత్పాదులకి ఎంత ప్రీతి అంటే తాను వైష్ణవుడు, తెలుసుకోండి ఇక్కడ. కనుకనే మనం వైష్ణవం అయితే మాత్రం శంకరులను పరమ వైష్ణవుడిగా గౌరవించవలసినదే అని చెప్పారు ఇక్కడ. అదేవిధంగా విశ్వరూప సందర్శన యోగం అప్పుడు అర్జునుడు మాట్లాడుతూ అంటాడు ఇక్కడ, ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ అన్నాడు ఇక్కడ. నీ యొక్క ఐశ్వర రూపం, ఐశ్వర రూపం అంటే జ్ఞానైశ్వర్య శక్తి బల వీర్య తేజోభి సంపన్నం ఐశ్వరం. అంటే పరమాత్మ సృష్టి శిలలన్నీ చేస్తున్నాడంటే ఆయన జ్ఞానము, ఐశ్వర్యము, శక్తి, బలం ఎంత గొప్పది, ఇవన్నీ కలిగిన రూపం ఐశ్వరం రూపం. ఆ ఐశ్వరం రూపం ఐశ్వరం వైష్ణవం రూపం అని భాష్యంలో రచించారు భగవత్పాదులు వారు. మళ్ళీ వైష్ణవ శబ్దం ఎక్కడెక్కడ వైష్ణవ శబ్దాన్ని శంకరులు ప్రతిపాదన చేశారు చూపించడం జరుగుతుంది ఇక్కడ. అలాగే తతపదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యత ప్రవృత్తి ప్రసృత పురాణి. ఈ శ్లోకానికి భాష్యం రాస్తూ తత పదం తత్పరిమార్గితవ్యం, ఆ పదమును అన్వేషించు అంటే ఆ పదం పొందడానికే ప్రయత్నించు, బ్రతుకున్నంత కాలం తత్పదాన్ని పొందడానికి ప్రయత్నించు. తత్పదం చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి, అక్కడ అదే మాట. ఇది సమన్వయించుకోవాలండి. అందుకే ఒకే గ్రంథం చదివి ఒకటే పట్టుకుంటే ఇదే ఉందంటాం, మరో గ్రంథం కూడా చదవాలి. కానీ విష్ణువు తప్ప మరో దేవుడు లేడని కఠినంగా మాట్లాడుతూ ఆ దేవుడి పేరే వినరాదు. అంతేకాదు ఇంకో మాట, మేము ఏం దేవుడిని ద్వేషించమండి, మా దేవుడిని గౌరవిస్తాం అంతే. అంతేగాని మా దేవుడి చేత అపాయింటెడ్ ఆ దేవుడు అన్నాడంటే వాడు ద్వేషించలేదు కానీ కించపరిచాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ.
మన సిద్ధాంతాన్ని అందలమెక్కించడం ఎంత అవసరమో ఇతర సిద్ధాంతాన్ని అధక్కరించకుండా ఉండడం కూడా అంతే అవసరం తెలుసుకోవాలి. ఇక్కడ వాడి మనసు కించపరిచినట్టు మాట్లాడితే వాడికి ఏమనిపిస్తుంది? కోపం వస్తుంది. అంతవరకు విష్ణువు గొప్పవాడంటే వాడు ఏమనడు, కానీ అతడి కంటే శివుడు తక్కువ వాడన్నా, శివుడి కంటే విష్ణువు తక్కువ వాడన్నా తప్పకుండా మనసు కించపడుతుందండి. మానవ స్వభావం. కించపడగానే వాడికి కోపం వస్తుంది. వాడు కోపం వచ్చి వాడి పుస్తకాలు వాడు పట్టుకొచ్చి వాడు యుద్ధం చేస్తాడు. క్రమంగా మిగిలేది యుద్ధం తప్ప భక్తి మిగిలిది తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఆయా సంప్రదాయాలను ప్రవర్తింపజేసే ఆచార్యులు చాలా అవసరం. కానీ అదే సమయంలో ఇతర దేవతల్ని, ఇతర ఆచార్యుల్ని అవహేళన చేయవద్దని వాళ్ళకి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాం ఇక్కడ. ఇది చాలా అవసరం. ఇక్కడ అవహేళన చేయకండి. ఎందుకంటే కేవలం సిద్ధాంతాభిమానంతో అవహేళన చేస్తున్నారు కానీ సర్వ సిద్ధాంతాలను అధ్యయనం చేసి వాళ్ళు మాట్లాడట్లేదు. ఒకవేళ అలా అన్ని అధ్యయనం చేయగలిగే ఉదార హృదయం ఉంటే మాత్రం తప్పకుండా గౌరవిస్తాం ఇక్కడ. అది తెలుసుకోవాల్సినది. అందుకే అధక్కరించకూడదు, అవమానించకూడదు. ఇది చాలా అవసరం. అందుకే తత్పద లక్ష్యార్థ అన్నప్పుడు అక్కడ తత్పదమనే చెప్పింది లలితా సహస్రనామం. అందుకే తత్పదం అన్నప్పుడు పురాణములన్నింటిలో ఏ దేవతా పురాణంలో తత్పదం ఆ దేవత పరంగా అనువర్ణింపబడింది. అసలు తత్పదం అంటే ఏమిటి? తతః పదం తత్ పరిమార్గితవ్యం. ఆ తర్వాత తత్పదాన్ని అన్వేషించాలి ప్రతివాడు. అన్వేషించాలంటే ఆ తత్పదం పొందడానికి ప్రతివాడు సాధన చేయాలి. కనుక మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే తత్పదాన్ని పొందడానికి. తత్పదం అంటే బ్రహ్మపదం. బ్రహ్మ అంటే ఏమిటి అంటే తమేవ అక్కడ చక్కగా చెప్తారు ఏంటంటే తతః పశ్చాత్ పదం వైష్ణవం అన్నారు ఇక్కడ. తత్పదం అనగా వైష్ణవ పదం అన్నారు ఇక్కడ. అక్కడ వైష్ణవ శబ్దం వాడారు చూడండి. తత్పదం అంటే వైష్ణవ పదం అన్నారు ఇక్కడ. ఇప్పుడు చెప్పండి, శంకరులు వైష్ణవులు అవునా కాదు? ఏమిటా వైష్ణవ పదం? బ్రహ్మమే సర్వత్రా వ్యాపించి ఉన్నది, వ్యాపించినదంతా బ్రహ్మమే అనే సత్యం. కానీ వ్యాపకమే వైష్ణవమైనప్పుడు బ్రహ్మము తప్ప మరొకట్లేదు. ఎంత వ్యాపించాడు అంటే జగత్తు వేరుగా ఆయన వేరుగా ఉన్నాడు అంటే వ్యాపకత్వం లేదుగా. జగత్తు వేరైపోయింది, కానీ జగత్తు అని వేరే వస్తువు లేదయ్యా, అంతా వ్యాపించి ఉన్నాడు. వ్యాపించింది బ్రహ్మం మాత్రమే. వేరుగా కనబడుతోంది కదంటే అది సమస్య కనుకే దాన్ని పరిష్కరించుకోమని చెప్తున్నాం ఇక్కడ. వేరుగా కనబడటం భ్రాంతి. ఆ భ్రాంతిని తొలగించే ప్రయత్నం చేసుకో, సాధన చేయి, అప్పుడు ఉన్నది బ్రహ్మమేని ఎరుక కలుగుతుంది. అది తత్పద పదం పరిమార్గితవ్యం అనే మాటకి నిర్వచనంలో వైష్ణవం అనే మాట చెప్పారు. అంతేకాదు, తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత అనేటువంటి మాటలో కూడా తత్ప్రసాదాత్ పరం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం అనే శ్లోకంలో కృష్ణుడి యొక్క ఈ శ్లోకం 18వ అధ్యాయంలో వస్తుంది. మీరు గమనించలేదు ఏమో కానీ నేను మొదటి నుండి చివరి వరకు అన్ని అధ్యాయాల్లో ముఖ్య అధ్యాయాల నుంచి శ్లోకాలు ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రతి అధ్యాయంలో వైష్ణవ శబ్దం ఎక్కడెక్కడ వాడారో చెప్తున్నా. కనుక ఆదిశంకరుల వైష్ణవం ఇవాళ ప్రతిపాదన జరుగుతుంది. తమేవ ఈశ్వరం శరణం ఆశ్రయం. ఆ ఈశ్వరుని శరణు వేడాలి. దేనికంటే సంసారార్తి హరణార్థం.
చాలా గొప్పగా చెప్పారు. అందుకే తం సంసార ధ్వాంతి వినాశం హరిమీడే అని హరిమీడే స్తవం అని భగవత్పాదుల వారు 43 శ్లోకాల స్తోత్రం రచించారు. 44వ శ్లోకం ఫలశ్రుతి. 43 శ్లోకాలు హరిమీడే స్తవం చదివితే తైత్తిరీయ ఉపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు, ఉపనిషత్తులన్నీ అందులో కనబడతాయి మీకు. అంటే సర్వోపనిషత్ సారం హరి ఈడే. ఈడే అంటే స్తుతిస్తున్నాను అని అర్థం. ఇక్కడ హరిని స్తుతిస్తున్నాను అనే మకుటం పెట్టి సర్వ ఉపనిషత్తులు చెప్పారు ఇక్కడ. అంటే జ్ఞానం భక్తికి విరోధము కాదు అని చెప్తున్నారు ఇక్కడ. సర్వోపనిషత్ ప్రతిపాద్యమైన ఔపనిషత్ బ్రహ్మమునే మేము హరి అని ఉపాసిస్తున్నాం. సగుణ బ్రహ్మముగా నువ్వు ఉపాసించినప్పుడు ఆయన లీలామూర్తిధారిని ఆరాధిస్తాం. అందుకే ఆ స్వామి సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, అది బ్రహ్మ యొక్క లక్షణం. కానీ ఆయనే జగద్రక్షణ కోసం లీలారూపాన్ని ధరించినప్పుడు ఆ సత్యజ్ఞాన అనంతతత్వానికి ఏమి కొదవ ఉండదు, కొరత ఉండదు.